రేపు జరగబోయే మే పదమూడు ఎన్నికల నాడు మీరు ఇక్కడి నుంచి ఈ రోజు ఇక్కడి నుంచి ఇచ్చే దిక్సూచి మన రాహుల్ గాంధీ గారు వచ్చి భారతదేశంలో నరేందర్ మోడీ ప్రభుత్వాన్ని ఎలా మీరైతే కేసీఆర్ని తరిమి తరిమి కొట్టిర్రో ఈరోజు భారతదేశంలో నరేందర్ మోడీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సిన సమయం వచ్చింది. మీరందరూ అదే పట్టుదల సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు ఏ పట్టుదలతోటి తుక్కుగూడు సభ నుంచి వెనుకకు పోయిర్రో అదే పట్టుదలతోటి ఇంటికి పోయి ఈ రానున్న ముప్పై రోజులు ఇంటింటికి ప్రచారం చేసి నరేందర్ మోడీ ఏదైతే విర్రవీగుతుండో అబ్కీ బార్ చార్ సౌ అంటుండు, అబ్కీ బార్ చార్ సౌ కాదు ఏక్ సౌ కూడా లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన తెలంగాణలో పదిహేడు అస్సాం పదిహేడు పార్లమెంట్ స్థానాలలో మనము పదిహేనుకు పైనే గెలుచుకోవాలి. ఇటు బీజేపీని బీఆర్ఎస్ ని బొందబెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆల్రెడీ BRS బొందవైంది కాబట్టి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏదైతే అనుకుంటుర్రో మమ్మల్ని ప్రజలు ఆదరిస్తుర్రని వాస్తవంగా నేను ఎక్కువ మాట్లాడే, ఎందుకంటే చాలా మంది పెద్దలుర్రు. ఒక్కటే ఒక్క ముక్క, మీరు ప్రతి బూత్ నుంచి వచ్చిన ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు వందల ఓట్లు వేయించినా మనం పదిహేను పదహారు సీట్లు గెలవడం ఖాయమని తెలియజేస్తూ, మీరు దయచేసి తిరిగి మీ మీ నియోజకవర్గాలకు వెళ్ళిన తర్వాత, మీ మీ బూతులకు వెళ్ళిన తర్వాత ఈ ముప్పై రోజులు మొన్న పనిచేసిన విధంగా పనిచేసి మాకు ఇక్కడ కూర్చున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులను పదిహేను మందిని పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!